ప్రాంతీయ అభిమానం, కుటుంబాల అభిమానం, బంధుమిత్రాదుల అభిమానం, రకరకాలైన అభిమానాలతో మనుషులు ఈ లోకములో తల్లడిల్లిపోతున్నారు. నీ అభిమానం దేవుడి రాజ్యానికి దూరం చేస్తుంది బిడ్డ. ఎస్ అనండి. నీ యొక్క బంధు ప్రీతి దేవుని రాజ్యానికి దూరం చేస్తుంది. జాగ్రత్త. లోతుతో, లోతు కుమార్తెలతో ఆమె హృదయం కుదరలా. కానీ అల్లుళ్ళ గురించి ఎందుకు చూడటం అండి చెప్పండి? నిన్ను రక్షించడానికి దేవుడు పిలిచాడు. దేవుడితో మనసు కలుపుకుంటే దేవుడికి తెలుసు, ఈ బిడ్డకు నాకు కుదిరింది, నాతో వస్తుంది అంటాడు నా దేవుడు. నీవే నాతో వస్తే దిగులు నాకుండదు, నీవే ఆజ్ఞాపిస్తే తగులు నన్నంటదు. నీవే కావాలయ్యా నాతో రావాలయ్యా, నీవే కావాలయ్యా నాతో రావాలయ్యా, యేసు నీవే కావాలయ్యా నాతో కూడా రావాలయ్యా, యేసు నీవే కావాలయ్యా నాతో కూడా రావాలయ్యా. గనుడా నీ దివ్య సన్నిధి నన్ను ఆదుకునే నా పెన్నిధి, గనుడా నీ దివ్య సన్నిధి నన్ను ఆదుకునే నా పెన్నిధి, నీవే కావాలయ్యా నాతో రావాలయ్యా, నీవే కావాలయ్యా నాతో రావాలయ్యా, యేసు నీవే కావాలయ్యా నాతో కూడా రావాలయ్యా.
Praise the Lord. Hallelujah. బాగా పాడేవాళ్ళు ఎవరైనా ఉంటే ఒక మౌత్ తీసుకోండి, పాడండి, ఏం పర్వాలే. నాకు పాటలన్నీ రావు, కాకపోతే నా పాటలు ఒక 120 వరకు రాసుకున్నాను దేవుడి కృపలో. రాయించారు ఆయన, చాలా పాటలు రాయించారు. నా పాటలు పాడతాను కానీ ఇతర భక్తుల పాటలు నాకు అంతగా రావు. అది ఏదేమైనా స్తోత్రం కలుగును గాక. లోతు భార్య, లోతు కుమార్తెల యొక్క మనసులు, లోతు భార్య ఆ బిడ్డల మనసు కలవల. బయలుదేరారు కానీ కలవల. కలిసేదాకా దేవుని స్తోత్రం. ఒకరితో ప్రయాణం చేయకూడదు, కష్టం కష్టం. Praise Lord, praise Lord. యేసయ్యకి తెలుసు. Praise Lord. నిజంగా నా మీద మనసు కుదిరింది అన్నవారే మీరు వచ్చారు. యేసు ప్రభు అంటున్నారు, నా మీద మనసు కుదిరిన వారే వచ్చారు ఇక్కడికి. జనం ఎంతమంది అయినా ఉండొచ్చు, కానీ మీకు ఆయనకు మాత్రమే మనసు కుదిరింది రాత్రికాల సమయంలో. ఏమంటారు బిడ్డలారా? ఆమేన్, ఆమేన్. అవి ఏం వాడండి దేవుని స్తోత్రం. ఎంత అద్భుతమండి ఈ మాట, నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది. అనేక సార్లు దేవుని స్తోత్రం ఈ వాక్యం మీద దైవ సందేశము దేవుని స్తోత్రం కలుగును గాక ఇవ్వటం జరిగింది. దేవుని స్తోత్రం. ఆమెకు.